హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము pure tussar sareesలో NEW COLLECTION వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మనకు ఒక పేస్టల్ గ్రీన్ షేడ్లో ఉందండి. సేమ్ నేను వేసుకున్న ప్యాటర్న్లోనే కొంచెం నియర్ బై కలర్ ఇది. నా దాంట్లో ఆరెంజ్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చాయి, దీంట్లో పింక్ షేడ్ వచ్చింది. దీని మీద ఇలా పెద్దగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. Light weight handloom tussar sarees అండి ఇవి. శారీ అంతా ఇలా ఉంటుంది. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఫ్లోరల్ డిజైన్. పళ్ళు ఇలా జరీ లైన్స్ వచ్చేసి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు సెల్ఫే వస్తుంది, శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి seven thousand eight hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ కాఫీ బ్రౌన్ కలర్లో ఉందండి. దీనికి కూడా టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా ఫ్లోరల్ ప్రింట్. దీనికి మంచి pink and orange mixed colours తోటి ఫ్లవర్స్ వచ్చాయి. గ్రీన్ రిమైనింగ్ కలర్స్తో మనకు లీవ్స్ అట్లా క్రీపర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price seven thousand eight hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి ఆఫ్ వైట్కి మెజంతా పింక్ కాంబినేషన్ అండి, రెడిష్ పింక్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఇలా మనకి పింక్ షేడ్లో ఉంటుంది, జరీ బార్డరే కానీ పింక్ షేడ్లో వచ్చింది. శారీ మధ్యలో ఇలా చిన్న చిన్న బంచెస్ లాగా డిజైన్. ఇంతకుముందు అన్నీ పెద్దగా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి, ఇదేమో చిన్న బంచెస్ లాగా వచ్చింది. కింది వెయిట్, పళ్ళు, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయండి sarees, కంఫర్టబుల్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కలర్ మన రెడ్డిష్ పింక్, కొంచెం సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చింది దానిపైన. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price seven thousand eight hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉందండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, జరీ బార్డరు. మధ్యలో అంతా ఇలా పెద్దగా ప్రింట్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్, డిఫరెంట్ కలర్స్ తోటి ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ సెల్ఫే వచ్చింది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price seven thousand eight hundred rupees అండి. ఈ శారీ గ్రే షేడ్లో ఉందండి, ఒక రకమైన పేస్టల్ షేడ్లోనే. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో పింక్ కలర్ ఎక్కువగా వచ్చింది. ఇలా బంచెస్ లాగా, పెద్ద పెద్ద బంచెస్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి. మళ్ళీ మధ్యలో ఇలా సింగిల్గా కూడా వచ్చాయి, పెద్ద బంచెస్, మళ్ళీ సింగిల్ ఫ్లవర్స్, ఇట్లా డిఫరెంట్ టూ టైప్స్ వచ్చాయి దీని మీద. శారీ అంతా ఇలా ఉంటుంది.
పళ్ళు. ఈ శారీకి బ్లౌజు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ప్లెయిన్ శారీ కలర్ బ్లౌజే కానీ టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో ఇలా చిన్నగా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ sari price seven thousand eight hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉందండి. దీని మీద కూడా డిఫరెంట్గా ఇలా flowers bunches, dark colour light colour తీసుకున్నారు. ఒక దగ్గర పెద్ద బంచ్, ఒక దగ్గర చిన్న బంచ్, ఒక దగ్గర సింగిల్ ఫ్లవర్, ఇట్లా టూ త్రీ టైప్స్ ఇచ్చారు డిజైన్. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు జరీ లైన్స్తో పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు ఇలా లైన్స్తో వచ్చిందండి. ప్లెయిన్ కాకుండా ఇలా సెల్ఫ్ డిజైన్ కాకుండా మనకు జరీ లైన్స్ తోటి స్ట్రైట్ లైన్స్తో బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా లైన్స్. ఈ sari price seven thousand eight hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ వీట్ కలర్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇది టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చేసి కోర్ లైన్ ఇలా మెరూన్ కలర్తో వచ్చింది బార్డర్లో డిజైన్, సారీ కలర్. మధ్యలో కూడా ఇలా చిన్నగా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, ప్లస్ ఇలా ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు ఈ శారీకి కాంట్రాస్ట్ వచ్చింది కలరు, మెరూన్ కలర్ మీద జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price seven thousand eight hundred rupees అండి. టస్సర్స్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. బ్లూ కలర్కి లైట్ మెజంతా పింక్ కాంబినేషన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది శారీలో. పింక్ కలర్తో పెద్ద ఫ్లవర్స్, క్రీపర్ వచ్చేసి బ్లూ అండ్ లైట్ గ్రేతో వచ్చింది. బార్డర్లో కూడా ఇలా పింక్ దాని మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ప్లెయిన్ జరీ బార్డర్ కాకుండా కొంచెం డిజైన్ వచ్చి వచ్చింది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్తో ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా ఇలా డిజైన్ వచ్చేసి మధ్యలో జరీ లైన్స్ మీద కూడా మనకు పక్కన డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి దాని మీద డిజైన్. బ్లౌజు ఈ శారీకి కాంట్రాస్టే వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్లో కూడా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి. ఇలా మనకు వేవ్స్ డిజైన్ లాగా అడ్డంగా డిజైన్ వచ్చింది. ఈ sari price five thousand five hundred rupees అండి. గ్రే కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ ఇలా ఆరెంజ్ కలర్తో మనకు జరీ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా all over design different colours తోటి వచ్చింది.
పళ్ళు కూడా ఆరెంజ్ కలర్లో వచ్చి లాస్ట్కి ఇలా కొంచెం డిజైన్ వచ్చింది పళ్ళులో. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్టే వస్తుందండి. ఆరెంజ్ కలర్, దాని మీద కొంచెం బ్రౌన్ షేడ్లో డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ ఉంటుంది. ఈ sari price five thousand five hundred rupees అండి. లైట్ బ్రౌన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి ఇది. ఈ శారీకి డిఫరెంట్గా వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ జరీ బార్డర్ వచ్చింది మస్టర్డ్ ఎల్లో కలర్ మీద. దానిపైన మనకి ఇలా ఇంకో ఇక్కత్ డిజైన్ లాగా వచ్చి బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇంతకుముందు ఆల్ ఓవర్ వచ్చింది, ఇది శారీ మధ్యలో ప్లెయిన్, ఇలా డబల్ బార్డర్ వచ్చింది. ఒకటి ప్లెయిన్ జరీ బార్డరు, మళ్ళీ పైన మనకి ఇక్కత్ డిజైన్తో ఇంకొక బార్డరు. పళ్ళులో కూడా ఇలా టూ కలర్స్తో పళ్ళు వచ్చింది. మస్టర్డ్ ఎల్లో మీద బ్రౌన్ అండ్ పింక్ కలర్తో ఇలా డిజైన్. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, mustard yellow colour, two sides zari border ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price five thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి రెడ్డిష్ పింక్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అని. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ జరీ బార్డరు బ్లాక్తో వచ్చింది. దానిపైన మళ్ళీ ఇంకొక డిజైన్ ఇక్కడ డిజైన్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. ఈ sari price five thousand five hundred rupees అండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనేది టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ జరీ బార్డరు పింక్ కలర్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా బంచెస్ లాగా డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పళ్ళు పింక్ కలరే వస్తుంది దీనికి, జరీ లైన్స్తో పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, pink colour, two sides zari border వచ్చేసి బ్లౌజ్. ఈ sari price five thousand five hundred rupees అండి. గ్రే కలర్కి ఒక రకమైన మెంతి ఎల్లో కలర్ వచ్చిందండి కాంబినేషను. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ జరీ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్ కలర్ తోటి. శారీ మధ్యలో అంతా గ్రే కలర్ మీద ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి ఫ్లోరల్ ప్రింట్, చిన్న చిన్న బంచెస్ లాగా, కొంచెం పెద్ద బంచెస్ లాగా అట్లా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ sari price five thousand five hundred rupees అండి. ఇవండి pure tussar sareesలో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. మీరు వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. వీక్ డేస్లో morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు వీలైన వాళ్ళు డైరెక్ట్గా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.